మా ఫాదర్కి ఒక ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యింది. అక్కడ ఒక ఇంట్లో కిరాయికి వచ్చాం. ఆ ఇల్లు అంత బాగోదు, కాని పెరడు చాలా పెద్దది. సరే, అసలు విషయానికి వద్దాం. మా బామ్మ బాబాయ్ ఇక్కడే ఉన్నారు. ట్రాన్స్ఫర్ అయింది మా ఫాదర్కి కదా, మా బాబాయికి సంబంధం ఉందని మా నాన్నగారి వాళ్ల అక్క బావగారు రమ్మన్నారురా, సెలవు పెట్టుకుని రా, చిన్నోడికి సంబంధం ఉంది అని అంది. సరే అని బయలుదేరారు. ఇక్కడ మా అమ్మ, నేను, అక్క ఉన్నా. ఈ ఊర్లో మా పరిస్థితి కూడా అంత బాగోలేదు. మా నాన్నగారికి నిద్ర పట్టకపోవడం, కలవరింతలు, ఈ విషయాలు మా అత్తమ్మ వాళ్లతో డిస్కస్ చేసుకున్నారు. అక్కడ తెలిసిన పండితుడిని కలిసి అడుగుదామని మా బాబాయ్తో కలిసి ఆ పండితుడిని చూడ్డానికి వెళ్లారు. అయితే ఆ రాత్రి మా అమ్మతో పాటు మేము పిల్లలం అందరం చెరో మంచం మీద పడుకున్నాం. నిద్రలో మా అమ్మకి ఆ సమయంలో రెండు మంచాల మధ్య నుండి ఒక కంకాళం లేచింది. ఆ కంకాళం మాట్లాడటం మొదలుపెట్టింది. ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోండి, నన్ను ఇక్కడ చంపి క్రియాకర్మలు చెయ్యకుండానే పాతిపెట్టారు. మీ ఆయన ఒక పండితుడిని కలిశాడు. అతడు సూచించిన లక్ష్మీ యంత్రాన్ని కొనాలా వద్దా అన్న మీమాంసలో ఉన్నాడు. కొంటే చాలా బాగుంటుంది, కాని కొనడు, మీరు ఖాళీ చేసి తక్షణం వెళ్ళిపోండి అంటూ చెప్పింది. మా అమ్మ లేచి కలశంలో పసుపు కుంకుమ, చేతిలో అక్షతలు తీసుకుని ఆంజనేయస్వామిని తలుచుకుంటూ మమ్ముల్ని గట్టిగా పట్టుకుని రాత్రంతా జపం చేస్తూనే ఉంది. రెండో రోజు రాత్రి మా ఫాదర్ బయలుదేరి వచ్చారు. ఉదయం రాగానే మా అమ్మ జరిగింది అంతా చెప్పింది. ముందుగానే అడిగింది, మీరు లక్ష్మీ యంత్రం తీసుకున్నారా అని. ఆయన నీకు ఎలా తెలుసు అని అడిగారు. వెంటనే వచ్చిన 20 రోజుల్లోనే ఆ ఇల్లు ఖాళీ చేసేశాం. ఆ పైన అదే ఊర్లో చేయించిన అమ్మవారి యంత్రం వాడాం, కానీ పెద్దగా మార్పులేదు. అది వేరే విషయం. ఇది నిజంగా జరిగింది, నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు.